నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలో పెహల్గావ్లో జరిగినటువంటి ఉగ్ర దాడిలో దాదాపుగా 28 మంది అమాయకులు టూరిస్టు ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యవహారం పెద్ద ఎత్తున ప్రకంపనలు సృష్టిస్తోంది. మరోవైపు దేశం దుఃఖిస్తోంది. భారత ప్రభుత్వం ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతోంది. ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఈ క్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఘటనపై తీవ్రంగా స్పందించారు. చాలా ఆగ్రహంతో ఖచ్చితంగా ఉగ్రవాదుల్ని వేరి పారేస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. ఉగ్రదాడిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. పెహల్గా ఉగ్రదాడికి పాల్పడిన వెనుక ఉండి సహకారం అందించిన అందరినీ ఎవ్వరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ కూడా తేల్చి మరీ బహిరంగంగా చెప్పారు. ఉగ్రవాదులను మట్టి కలిపే సమయంలో ఆసన్నమైందని కూడా హెచ్చరికలు జారీ చేశారు. దాయాది దేశం భారత్పై దశాబ్దాలుగా యుద్ధ కాండ కొనసాగిస్తూనే ఉంది పాకిస్తాన్. ఎన్నో ఏళ్ల నుంచి సరిహద్దుల గుండా అక్రమంగా చొరబడి కాల్పులకు పాల్పడుతూనే ఉన్నారు తీవ్రవాదులు. నిత్యం జమ్మూ కాశ్మీర్లో ఏదో ఒక అలజడి ఎక్కడో ఒక దగ్గర రేకెత్తిస్తూనే ఉంది. అయినా భారత్ ప్రభుత్వం ఎప్పుడూ పాకిస్తాన్పై కఠినంగా వ్యవహరించలేదు. భారత్పై పాకిస్తాన్ దాడులు జరిపిన ప్రతిసారి ఇరు పక్షాల ఇరు వర్గాల మధ్య దౌత్యపరమైన చర్చలతోనే ముగించింది, పులి స్టాప్ పెట్టింది. కానీ పచ్చని ఆహ్లాదకరమైనటువంటి పెహల్గావ్ బైసరన్ వ్యాలీలో నెత్తుటి మరకలు చూసిన ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈసారి కఠినంగా వ్యవహరించాలని మాత్రం నిర్ణయం తీసుకుంది. అటు పాకిస్తాన్ దెబ్బకు దెబ్బ తీయాలని సోషల్ మీడియా శివాలెత్తుతోంది, మోదీకి టార్గెట్ చేస్తోంది, ఖచ్చితంగా మోదీకి డిమాండ్ చేస్తోంది. దీంతో మోదీ సర్కార్ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ తీసుకొని సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. పెహల్గా ఉగ్రదాడి అనంతరం ప్రధాని మోదీ మాట్లాడుతూ కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. మేము ప్రతి ఉగ్రవాదిని గుర్తిస్తాం, వెంబడిస్తాం, వారిని మట్టిలో కలిపేస్తాం, వాళ్లకు సహకరించినా ప్రోత్సహించిన వారిని వదిలిపెట్టమంటూ కూడా నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యల పరమార్థం. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ను అష్ట దిగ్బంధనంలో నెట్టి ఉక్కిరి బిక్కిరి చేయాలని భారత ప్రభుత్వం భావించింది. ఆ మేరకు 5 సంచలన నిర్ణయాలు సెక్యూరిటీ కౌన్సిల్ మీటింగ్లో నరేంద్ర మోదీ తీసుకున్నారు. మరోవైపు ఆ 5 నిర్ణయాలతోటి ఇప్పటికే ఉక్కిరి బిక్కిరి అవుతోంది పాకిస్తాన్. ఏంటంటే సింధు నది జలాల ఒప్పందం రద్దు చేసుకోవటం, ఎంబసీ అధికారులు తగ్గించుకోవటం, సార్క్ దేశాల వీసాలు రద్దు చేసుకోవటం, అటార్నీ వాగా బార్డర్ మూసివేయటం, ఈ 5 నిర్ణయాలతోటే ఉక్కిరి బిక్కిరి అయింది. దాని తోడుగా ఎక్సర్సైజ్ ఆక్రమణ చేశారు. వీటితో పాటుగా తీసుకున్నటువంటి 2 చర్యలతో కూడా ఇప్పుడు పాక్ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఎక్సర్సైజ్ ఆక్రమణ్, భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకొస్తున్న నేపథ్యంలో తాజాగా గురువారం రోజు రాత్రి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆక్రమణ్ ఎక్సర్సైజ్ నిర్వహించింది. ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ సముద్రంలో గస్తీ కాస్తోంది. యుద్ధానికి భారత్ సిద్ధమనే ఒక ఎక్సర్సైజ్ చేసి మరీ చాటి చెప్పింది, పాకిస్తాన్కి వెన్నులో వణుకు పుట్టించింది. మరోవైపు అల్తాఫ్ లల్లి ఖతం చేయటం, మరోవైపు ఉగ్రదాడిలో అప్రమత్తమైనటువంటి భద్రతా బలగాలు జమ్మూ కాశ్మీర్లో సాగిస్తున్నటువంటి ఉగ్రవేట చాలా కీలకంగా చెప్పుకోవచ్చు. తాజాగా లష్కర్ ఏ తోయిబా టాప్ కమాండర్గా ఉన్నటువంటి అల్తాఫ్ లల్లీని కూడా మట్టుబెట్టాయి మన భద్రతా దళాలు. ఇట్లాంటి సందర్భాల్లో యుద్ధ మేఘాలు, ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి టైంలో తాజాగా భారత్ యుద్ధానికి వస్తే తాము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని కూడా పాక్ రక్షణ మంత్రిగా ఉన్నటువంటి ఖజ్వీ ఆసిఫ్ చెప్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే యుద్ధం తప్పేలా లేదని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఒక రకంగా భారత్కు సవాల్ విసిరినట్టుగా కనిపిస్తుంది. కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి తమకు ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నా భారత్ వినడం లేదని ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. స్కై న్యూస్తో తాజాగా ఆయన మాట్లాడుతూ పాక్లో లష్కరే తోయిబా సంస్థ ఎప్పుడో నిర్వీర్యం అయిపోయిందని, అసలు ఉగ్రవాదానికి అందరికంటే తామే ఎక్కువ బలవుతున్నామని చెప్పుకొచ్చారు ఆయన. తాము ఎవరిని పెంచి పోషించడం లేదని సమర్థించుకున్నారు కూడా. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేసింది ఎప్పుడో పాత రోజుల్లో అని, ఇప్పుడు లేదని తాజాగా ఖ్వాజా చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పుడు అమెరికానే కాదు తమ చేత ఉగ్రవాదాన్ని పెంచి పోషించేలా చేస్తోందని కూడా అన్నారు. కానీ ఇప్పుడు అనవసరంగా తమ మీద నిందలు వేస్తున్నారని ఆరోపణ చేశారు. అయితే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుని భారత్ ప్రభుత్వం పెద్ద తప్పు చేస్తోందని రక్షణ మంత్రి ఖాజ్వా ఆసిఫ్ అంటూ ఉన్నారు. వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో కుదిరిన ఒప్పందం కూడా ఇప్పుడు అది కూడా లేకుండా ఏకపక్షంగా ఎలా రద్దు చేస్తారని ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. మరి భారత్ కావాలని కయ్యానికి కాలు దూతోందని కూడా ఆయన ఆరోపణలు చేశారు. రెండు దేశాల మధ్యన సమస్యలు ఉన్నమాట వాస్తవమే, కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకు తాము మాత్రం బాధ్యులం కామని చెప్పుకొచ్చారు. మరి భారతదేశం యుద్ధానికి సంబంధించి ఏ చొరవ తీసుకున్నా అందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఖ్వాజా చెప్పారు. కానీ రెండు అణు సామర్థ్య గల దేశాలు మాత్రం మధ్య యుద్ధం వస్తే అది ప్రపంచానికే ప్రమాదమని ఆయన హెచ్చరించారు. అంటే చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని, భారత్ కూడా దీనికి సమ్మతిస్తే బాగుంటుందని రక్షణ మంత్రి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోదీ చరిత్ర గురించి, గుజరాత్లో గతంలో ఏం జరిగిందో దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేయగా ఏదో చెప్పి తప్పించుకుని బుకాయింపు క్లియర్గా ఆయన మాటల్లో కనిపిస్తుంది. అంటే మోదీ మీద నెట్టే ప్రయత్నం కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా ఆయన వ్యాఖ్యలు క్రిస్టల్ క్లియర్గా ఉద్దేశం ఏంటో అర్థమవుతుంది. అంటే టార్గెట్ మోదీగా ఇప్పుడు పాక్ ప్రొజెక్ట్ చేస్తుంది. అయితే సరే, బానే ఉంది, యుద్ధం వస్తుందా, మరి వస్తే ఏమవుతుంది? ఇదే చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని ఉత్కంఠను రేగుతుంది. అంటే వాస్తవానికి కాగల కార్యం కానిచ్చారు. విదేశీ పర్యటనకు నుంచి తిరిగి వస్తూనే ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ కూడా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చాలా అనూహ్యమైనటువంటి కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ప్రధానంగా 1960 నాటి సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో పాటుగా అటారీకి సంబంధించినటువంటి ఏదైతే ఆ గేట్ ఉందో దాన్ని పోస్ట్ను వెంటనే మూసివేయడం వంటి అనూహ్య నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఒక విధంగా ఇది అటు పాకిస్తాన్ ఇటు దేశంలోని పాక్ అనుకూల శక్తులకు కూడా మింగుడు పడడం లేదు. నిజానికి పాకిస్తాన్ సైన్యం మోదీ మరో మెరుపు దాడి చేస్తారని ఊహించి ఎదుర్కొనేందుకు సిద్ధమైంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని సరిహద్దుల్లో వైమానిక దళాలను, సైన్యాన్ని కూడా మోహరించింది. అయితే కొన్ని గ్రామాలను కూడా ఖాళీ చేయించింది. కానీ మోదీ మళ్ళీ మరోసారి మెరుపుదాడి చేస్తారు అని భావించారు. కానీ పాకిస్తాన్ కానీ పాక్ ప్రేమికులు ఆశించిన విధంగా కాదు. అనూహ్యంగా సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తూ పాక్పై వ్యూహాత్మక మెరుపుదాడి చేశారు నరేంద్ర మోదీ. ఇంతవరకు దాయాది దేశాల మధ్య యుద్ధాలు జరిగాయి. పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని పతాక స్థాయికి తీసుకుపోయింది. మన దేశంలో అశాంతి సృష్టించడమే లక్ష్యంగా ఉగ్రవాది సంస్థలకు ప్రత్యక్ష పరోక్ష సహకారం అందించింది పాకిస్తాన్. అయితే ఉభయ దేశాల మధ్య వైషమ్యాలు పతాక స్థాయికి చేరిన మానవతా దృక్పథంతో, మంచితనంతో మన దేశం పాకిస్తాన్కు జీవధారం లాంటి సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేసే నిర్ణయం ఇప్పటిదాకా తీసుకోలేదు. కానీ హద్దులు దాటినటువంటి పాక్ పాపాలకు చెక్ పెట్టేందుకే మోదీ ప్రభుత్వం ఇక ఉపేక్షించే లాభం లేదని నిర్ణయానికి వచ్చినట్టుగా కనిపిస్తోంది. కఠిన నిర్ణయం తీసుకుంది. అయితే ఇంతటితో అయిపోయిందా? మరి పహల్గా ఉగ్రదాడిని ఇక్కడితోనే మర్చిపోవడమా? మరి లేదు, అసలు యుద్ధం ఇప్పుడే మొదలవుతుందని కూడా విశ్లేషకులు అంటున్నారు. అంటే ఉగ్రదాడి జరిగిన తర్వాత ఇంతకు మించి 48 గంటలుగా పైగా వ్యూహాత్మక మౌనం పాటించినటువంటి నరేంద్ర మోదీ గురువారం బీహార్లోని ఆయన అక్కడ పంచాయతీరాజ్ కార్యక్రమంలో తొలిసారిగా పెహల్గావ్ ఘటన పైన మాట్లాడి, బహిరంగంగానే మాట్లాడి చెప్పారు. నిజానికి ప్రధాని మోదీ స్పందించారు అనే కంటే దేశ ప్రజల గుండె మాటలను ఆవిష్కరించే విధంగా నిప్పులు జరిగారని చెప్పుకోవచ్చు. అంటే గర్జించారనడం సమంజసంగానే ఉంటుంది. అంటే 140 కోట్ల మంది గుండె మంటలను ప్రధాని మోదీ తన గొంతుకుతో వినిపించారు. మరి జమ్మూ కాశ్మీర్లో అమాయకుల ప్రాణాలను హరించినటువంటి ఉగ్రవాదులు కూడా ఎక్కడ నక్కినా ఖచ్చితంగా వెంబడించి వేటాడి శిక్షిస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. హంతక ముష్కరులకు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని స్పష్టం చేశారు. అంతేకాదు, ఉగ్రవాద మూకలకు మద్దతిస్తున్నటువంటి వారిని కూడా వదిలిపెట్టేది లేదంటూ కూడా ఖచ్చితంగా కలలో కూడా ఊహించిన విధంగా కఠినంగా శిక్షిస్తామని ప్రపంచం అంతటా వినిపించేలా ప్రపంచ భాష ఇంగ్లీష్లోనే నరేంద్ర మోదీ చెప్పారు. మరి తాజాగా బీహార్ గడ్డపైన చెప్తున్నటువంటి నరేంద్ర మోదీకి ఇప్పుడు పహల్గా ఉగ్రదాడి వెనుక ఉన్న కుట్రలో కూడా భాగమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఊహకు అందని విధంగా కఠినంగా శిక్షిస్తామంటూ కూడా క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టే సమయం ఆసన్నమైంది. ఉగ్రవాదానికి ఆశ్రయం ఇచ్చేందుకు మిగిలి ఉన్న ఆ కొద్ది భూభాగాన్ని కూడా మట్టి కరిపిస్తాం. మొత్తం దేశం ఈ సంకల్పంతో దృఢంగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. మానవత్వాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరూ మనతో ఉన్నారని ప్రధాని నరేంద్ర మోదీ చాలా కాన్ఫిడెన్స్గా ముందుకెళ్తారు. అయితే ఖచ్చితంగా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మాటలు ఎంతవరకు కార్యరూపం దాలుస్తాయి, ప్రభుత్వం ఎందాకా పోతుంది, నిజంగానే ఇప్పుడు అణు యుద్ధం వచ్చే అవకాశం ఉంటుందా, ఉభయ దేశాల మధ్య మరో యుద్ధానికి దారితీస్తుందా అన్నది మాత్రం ఇప్పుడు దేశం ముందున్నటువంటి ప్రశ్న. నిజానికి దేశం ముందు కాదు, ప్రపంచం ముందున్నటువంటి ప్రశ్న కూడా. ఇలాగే యుద్ధం వస్తే ఏమవుతుంది అనేది కూడా ఇప్పుడు అందరి ముందున్నటువంటి అతిపెద్ద ప్రశ్న. సో ఇప్పుడు యుద్ధం వస్తే ఏం జరగబోతుంది? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please.